కృపగల యేసుప్రభుని నామములో శుభములు పలుకుతూ ఇది నా బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాలను చెప్పుకుంటూ ప్రత్యేకమైన విలువైన విశ్వాసికి కావలసిన విజ్ఞాపన ప్రార్థనల మెళుకువలు విశిష్టత చెప్పుకుందామండి. అయితే మన పట్ల దేవుని ప్రణాళిక ఎల్లప్పుడూ అత్యున్నతమైనదిగా ఉంటుంది. కొన్నిసార్లు మన ప్రయాణం బాధాకరమైంది మరియు కష్టంగా అనిపించవచ్చు, కానీ దేవుడు మాత్రం మన కొరకు మౌనంగా సిద్ధపరిచిన మంచి చేస్తున్నారని ఎప్పుడూ మర్చిపోకూడదు. మరి దేవుని ద్వారా గొప్పగా వాడబడిన వారందరూ దేవుడు వారి పట్ల కలిగిన ఉన్నత ఉద్దేశంను గ్రహించి అసాధారణంగా తయారైన సాధారణమైన వారే కదా ఆస్వాల్డ్ చాంబర్స్ అని ఆయన చెప్పాడు. అయితే మన జీవితంలో మనం చేయవలసిన ప్రతిదానికి మరియు జీవితంలో పొందుకోవలసిన దానికి ప్రార్థనే తాళం చెవి, తిమోతి కెల్లర్ అని ఆయన చెప్పాడు. అయితే దేవుడు అనుగ్రహము తన ప్రజలను పునరుద్ధీకరించబడుతుంది మరియు అభివృద్ధి పరచబడుతుంది. ఆయన అనుగ్రహం, ఆయన తన వారి కోసం గతం కంటే ఎక్కువ మేలు చేస్తారని నమ్ముదాం. అది మాథ్యూ హెన్రీ అన్నారు. అయితే దేవుని మంచితనం మనం గ్రహించగలిగితే దానికంటే అనంతమైన అద్భుతమైంది అని గ్రహించాలి. AW టోజర్ చాలా మంచి బుక్స్ రాశారండి ఆయన. అయితే మనం మాట్లాడే మృదువైన మాటలు ఎక్కువ ఖర్చు కావు, కానీ అవి గొప్ప కార్యాలు సాధిస్తాయి. మరి బ్లెయిస్ పాస్కల్ గారు చెప్పారు. అయితే ఒంటరిగా ఉండటానికి ఎప్పుడు భయపడదు. వారిలో ఒంటరి వాడు 10,000 మంది అగును, ఎన్నికలైన వాడు బలమైన జనమగునని చెప్పాడు. మన లక్ష్యాలు వ్యక్తిగతంగా ఒంటరిగా ఉన్నాడు ఏర్పరచుకుంటాం. మన ప్రణాళికల గురించి ఇతరులకు ఊరికే చెప్పేసేయకూడదు. వ్యక్తిగతంగా మీ స్థాయి మనం పెంచుకుంటూ ఉండాలి. జాగ్రత్త పడాలి. మన వ్యక్తిత్వం కాపాడుకోవాలి. జీవితం అనేది ఒక ఆట, తెలివిగా ఆడుకోవాలట. అయితే ఆనందం అనేది కూడా ఆరోగ్యం యొక్క అత్యున్నత స్వరూపం. అది నిజంగా ఆరోగ్యమే మహాభాగ్యం కదండి. మీరు పోగొట్టుకున్నదంతా రెండింతలు తిరిగి వస్తుంది. ఎందుకంటే యోబు తన స్నేహితుల కోసం ప్రార్థిస్తే రెండింతల దీవెన పొందుకోలేదా? పోయిన దానికంటే రానున్నది మెరుగ్గా మంచిగా ఉంటుందని ఆశావాదంతోనే జీవించాలి. సృజనాత్మకతకు అతి పెద్ద శత్రువు స్వయం సందేహం. ఎవరికి వాళ్ళ లోపల ఇది తగునా, నేను తగిన దాన్ని కాదు, నాకు జరుగుతుందా, అటువంటి సందేహాలు ఉండకూడదు. I can do all things through Christ who strengthens me. ఆయన నన్ను బలపరచువానంటే నేను సమస్తం చేయగలను ధైర్యంగా బతుకుదాం. గొప్ప ఆనందం మరి అంటే అర్థం చేసుకోవడంలో ఉన్న ఆనందమేనండి. అర్థం చేసుకోవడం మన అందరినీ, మనకున్న సమాజంలో ఉండే ప్రతి ఒక్కరిని, కుటుంబీకులు కూడా అర్థం చేసుకోవడం చాలా కష్టం. అది జాగ్రత్త పడాలి. రెండు విషయాలు అలవాటు చేసుకోవాలి: సహాయం చేయడం లేదా కనీసం హాని చేయకుండా ఉండటం. మరి మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడమే మన దృష్టిని పెట్టుకుంటే మిమ్మల్ని మీరు నిరూపించుకోవడం పై కాదు, నిరూపించుకోవడం కష్టపడద్దండి, మళ్ళీ మనం మెరుగుపరుచుకోవడానికే కష్టపడాలి. ఈ రకంగా మనం ఆలోచించుకుంటూ మరి బంగారు పరిగె ధ్యానంలోకి వెళ్ళిపోదాం.
ఈ ధ్యానం అంతా అయిన తర్వాత విజ్ఞాపన దగ్గర మనము చక్కటి విషయాలు నేర్చుకోవడానికి ఇష్టపడదాం. విజ్ఞాపన ప్రార్థన, అది అసలు విజ్ఞాపన అంటే ఏంటి? వేరొకరి కోసం మనం ప్రయాసపడటమే కదా, అదే ప్రార్థన యొక్క సంఘర్షణ. యెహెజ్కేలు 22:30లో ఎంత మంచి మాట ఉందండి. యెహెజ్కేలులో, నేను దేశమును పాడు చేయకుండానట్లు ప్రాకారము దిటపరచుటకు బద్దలైన సందులో నిలుచుటకు తగినవాడు ఎవడనో ఎంత విచారించినా ఒక్కడైనను కనబడలేదు. సంఘంలో ఎందరో ఉండొచ్చు, సొంత అవసరాల కోసం ప్రార్థించుట కాదు, ఇతరులకై ప్రయాసపడ్డ విజ్ఞాపన. ప్రార్థన ద్వారా దారి తప్పిన ప్రజలు తన చేర్చగల ఏకైక సాధనము విజ్ఞాపన ప్రార్థనయే. ప్రార్థన సాధనంగా అది విధి మనకి విజ్ఞాపన ప్రార్థన అది అనుగ్రహించాడు దేవుడు. ప్రార్థన అవసరమైతే అవసరమైన సంగతుల కొరకై యాచించుట కాగలదు. ఉన్నత దిశలో విజ్ఞాపన, మన ప్రార్థన విజ్ఞాపనగా మార్చుకోవాలి. యాచించుట నీకు అవసరమైన మాత్రమే తీర్చగలవు, కానీ విజ్ఞాపన అయితే ప్రపంచ స్థాయి పరిధిని కలిగి ఉండాలి, అందరి కోసం చేయాలి. విజ్ఞాపనను చెమటోచుడితే పోల్చ అని చెప్తారు ఒక ఆయన. క్రీస్తు తన శిష్యుల కొరకు, పేతురు కొరకు ప్రార్థించాడు. పౌలు తన ఉత్తరాల్లో తిమోతికి స్పష్టంగా తెలియజేశాడు. మధ్యవర్తి లేకుండా చూసి దేవుడు ఆశ్చర్యపడిందని యెషయా కూడా చెప్పాడు. మరి ఇంకొక చక్కటి వాక్యం 59:16లో కూడా తెలిపాడు. పొరుగువారి భారములు మరి భుజములను మోపగలిగిన విజ్ఞాపనకర్తల మీద దేవుడు మరి ఆయన కనిపెడుతూ ఉంటాడు. విమోచన కృప కూడా ఆధారపడి ఉంటుందని చెప్పారు. యెషయా 62:7లో యెహోవా విజ్ఞాపనకర్తలారా, ఇక్కడ ఇది చాలా ముఖ్యమైందండి. విజ్ఞాపనకర్తలారా అనే లిస్టులో మనం ఉండాలి. విశ్రమింపనీయకుడి తట్టి లేపుటకు ప్రయత్నిస్తూ విజ్ఞాపనకర్తలు కావాలి. అన్ని ప్రతికూల గల మార్పులు కూడా చూస్తూ ఉన్నాం చాలా విషయాల్లో. ఆ పరిస్థితులు అన్నిటి కోసం మనం ప్రార్థన చేయడం చాలా అవసరం. చాలా మంది విజ్ఞాపన విలువ తెలియట్లేదు. ఈ వాక్యం విని విజ్ఞాపనకర్తలుగా మారుదాం. ప్రజల పక్షంగా విజ్ఞాపనకర్తలుగా మరి ఆ జాబితాలో ఉండిపోవాలి. యాచనలు విన్నపాలు సమర్పించాలి. సంపూర్ణ భక్తి మాన్యత గలవారై ప్రార్థనలు, యాచనలు, విజ్ఞాపనలు మరి అధికారుల కొరకు కూడా చేయాలన్నారు. శారీరక అవసరాలు విడిచి దేవుని కోరుకుంటూ సంపూర్ణ భక్తి. ప్రార్థన అంటే వెలుచూపును బట్టి కాక విశ్వాసమును బట్టి ఎదగాలి. శారీరక క్రియలు చంపి ఆత్మీయ క్రియలు చేయాలి. మరి చెప్పుకోవడం కాదు, దేవుని చిత్తానుసారంగా మన చిత్తాన్ని రూపొందించుకో అంటే దేవుని చిత్తాన్ని మన చిత్తం చంపుకుంటూ దేవుని చిత్తానికి పెంపొందించుకోవడమే ప్రార్థన. ప్రభువా నీ కొరకు నేను ఏం చేయగలను అనే రీతిగా మన ప్రార్థనలు ఉండాలండి. ఆ రకంగా మరి ఆత్మలో ఎదిగితే విజ్ఞాపన చేయగలము. నశించిపోతున్న అనేకుల కొరకు ప్రభు దగ్గరకు తీసుకురావడమే విజ్ఞాపన. అనేక స్థలాల్లో, భయానక ప్రాంతాల్లో సేవకులు వాళ్ళ కోసం ప్రార్థించుట విజ్ఞాపన. సువార్త విషయంలో శ్రమపడుట వారికై ప్రార్థించుట విజ్ఞాపన. మరి వారు పరిచయస్తులు కాకపోయినా సరే పర్వాలేదు. ఉత్తర కొరియాలో బైబిల్ వారి వద్ద లేదట. చాలా చెరసాల్లో మగ్గుతున్నారట. వారు మరి భయపడిపోయి వేరే ప్రాంతంకి వెళ్ళిపోతుంటే వాళ్ళని కాల్చేస్తున్నారట. ఎంతో భయానకంగా ఉందంట ఆ ప్రాంతం. మరి మనం ఎంతో స్వేచ్ఛగా దేవుని సేవిస్తున్నాం. వాళ్ళ కోసం ప్రార్థన చేసిన భారం ఉండాలి. సుఖముగా నెమ్మదిగా ఉండాలంటే కేంద్ర రాష్ట్ర పరిపాలన కింద ఉన్నాం కాబట్టి నీతిగా పరిపాలించేటట్టుగా మనం ప్రార్థించాలి. సువార్త అందని ప్రాంతాలకు కూడా సువార్త అందేలా కూడా ప్రార్థించాలి. క్రీస్తు ఎరిగిన వారికి అజ్ఞానంలో అజ్ఞానం తీసి తొలగించాలి, వాళ్ళలో జ్ఞానం కలిగి ఉండాలని కూడా ప్రార్థించాలి. మరి విశ్రమించిన ప్రార్థన చేయాలని యాకోబు పత్రికలో 5లో ఉన్నారు కదా, నీతిమంతుని ప్రార్థన బహు బలము గలదై ఉంటుంది అన్నారు. ఆయన దయా దాక్షిణ్య పూర్ణుడు. విజ్ఞాపనకర్తగా ప్రతి వ్యక్తి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఇంకో చక్కటి మాట, బండ సందుల్లో ఎవరన్నా ఉన్నాడని చూస్తున్నారు కదా, ఎవరు కనిపించలేదని దుఃఖపడుతున్నారట ప్రభువు. మరి 59లో మధ్యవర్తి లేనందున ఆశ్చర్యపడుచు బాధపడుతున్నాడు. మధ్యవర్తి ఉండాలి, మరొకరు మన కోసం ప్రార్థన చేయాలి. మరి ప్రార్థన విజ్ఞాపన చేయుటయే. మరి ఇక్కడ 3 విషయాలు చెప్పారండి ఒక భక్తుడు. విజ్ఞాపన చేయడం అంటే జోక్యం చేసుకోవడం, కల్పించుకోవడం అన్నమాట. రెండవదేమో అడ్డగించుట, మూడవదేమో నిరోధించుట. 3 విషయాలు మళ్ళీ వివరంగా చూద్దాం, ఇంకోసారి చెప్తాను. జోక్యం చేసుకోవడం, మరి అడ్డగించుకోవడం, నిరోధించడం. ఈ రకంగా మనము మరి జోక్యం చేసుకోవడం అంటే ఇంటర్వెన్షన్, తర్వాత రెండోదేమో ఇంటర్సెక్షన్ రెండోది, మూడోదేమో ఇంట్రాస్పెక్షన్. ఇంటర్వెన్షన్, ఇంట్రాసెక్షన్, ఇంటర్సెప్షన్. ఒకటేంటి? జోక్యం చేసుకోవడం అంటే బాధ్యత తీసుకోవడం అన్నమాట. మన పక్షంగా దేవునికి తండ్రికి విజ్ఞాపన చేయడం. రోమా 8:26-27లో యుక్తంగా ప్రార్థించడం తెలియనప్పుడు ఉచ్చరింపజాలని మూలుగులతో మన పక్షంగా విజ్ఞాపన చేస్తున్నాడు. క్రీస్తు తండ్రి కుడిపార్శ్వం ఉన్నవాడు. మరి రోమా 8:34లో మన కొరకు విజ్ఞాపన చేయవాడైన విజ్ఞాపనకర్త క్రీస్తే. సిలువలో ఏమన్నారు? వీరు ఏం చేస్తున్నారు, వీరు క్షమించి, అది విజ్ఞాపనే. పేతురు కొరకు విజ్ఞాపన కూడా చేశాడు. ఆది కాండం 18:23లో సొదొమ గొమొర్రాలో అబ్రహాము దేవుడు ఏమంటాడు? నీకు దాస్తానా, ఇదిగో ఇది గంధకాలతో కాల్చబోతున్నానని, నాశనం చేయబోతున్నా అంటే అప్పుడు కంగారు పడిపోయి ప్రభువా ప్రభువా అని లోతు కోసం ఎంతో ప్రార్థన చేశాడు అబ్రహాము. తర్వాత భారం కలిగి జోక్యం చేసుకున్నాడు, దేవునితో బేరమాడాడు. మరి 50 మంది, 40 మంది, 30 మంది వరకు 10 మందికి వాడిని దేవుడి దగ్గర స్థిరపరచుకొని వాళ్ళని రక్షించడానికి తాపత్రయపడ్డాడు. తన సొంతం కోసం కాదు, తన బంధువు కోసం అంత కష్టపడ్డాడు. సమీపంగా ఉన్న వారి కోసం, నశించిపోతున్న కోసం మనం కూడా అటువంటి ప్రార్థన, అటువంటి విజ్ఞాపన చేయాల్సిన భారం ఉంది. అందరికీ సమస్యలు ఉంటున్నాయి, శత్రువులకే ప్రార్థించాలి. అబ్రహాం గొప్ప ప్రార్థనాపరుడు. ఇష్మాయేల్ కొరకు కూడా బ్రతిమలాడి ప్రార్థించినట్టుగా మనం చూస్తున్నాం. ఆది కాండం 17:18లో అతనికి జవాబిచ్చాడు. సారాను మరి అబీమెలెకు దగ్గర సందర్భంలో కూడా సిస్టర్ అని చెప్పినప్పుడు ఆ రాజు తన్ని చేపట్టకుండా, అమ్మాయిని ముట్టుకోకుండా సారాని కాపాడి ప్రభు అప్పగించాడు. ఆ గిఫ్ట్లు కూడా ఇచ్చి తను ఎంతో చక్కగా గౌరవించబడి మరి అక్కడ వాళ్ళ కోసం మరి అబ్రహాము ప్రార్థించగా వాళ్ళకి సంతానం కూడా కలిగింది. అబీమెలెకు సంతతి పరివారానికి. నిజంగా ఎంత చక్కని సేవ చేశారండి అబ్రహాము. మరి మాదిరిగా తీసుకుందాం. మరి ఒక విధంగా చూడాలంటే హామాను కూడా మరి ఎంతో కుట్ర పన్ని యూదులను చంపాలని చూసినప్పుడు మొర్దెకై ఎస్తేరుకు సలహా ఇచ్చి జోక్యం కలిగించుకుంది కదా. ఆ రకంగా జోక్యం కలిగించుకునే అనుభవాలు మనకి ఉదాహరణలు అన్నమాట. నశించిన నశిస్తాను, 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసింది. అలా రిస్క్ అవ్వాలండి. రెండవది అడ్డగించుట, ఇంటర్సెక్షన్. 106 కీర్తన 23. నేను వారిని నశింప చేయకుండానట్లు మోషే అడ్డుకున్నాడు. అక్కడ వీళ్ళు భయంకరమైన పాపం చేస్తూ దూడను పెట్టుకొని వాళ్ళు పైన ప్రార్థన దేవునితో ఉండి ఆజ్ఞలు తీసుకుని తిరిగి వచ్చేటప్పటికి భయంకర పరిస్థితుల్లో వాళ్ళ బంగారంతో దూడ చేసి దేవుడు దేవుడు అన్నట్టుగా వాళ్ళు కేకలేసుకుంటా ఉంటే అహరోను యాక్సెప్ట్ చేశాడని ఆవేశపడిపోయి వాళ్ళు నశింప చేస్తానంటే అయ్యా అయ్యా అది బతులాడుకుని చాలా తిప్పలు పడి ప్రభుని నిజంగా వాళ్ళు బాగు వాళ్ళ శిక్షకు అడ్డుగా నిలిచాడండి. అది అడ్డగించటం. ఇతరులకు శిక్ష రాకుండా తప్పించే ప్రార్థన విజ్ఞాపన ప్రార్థన. గుండె పగిలి వారి పలకల్లో పడేశాడు కదా. తర్వాత కొత్త తరం ఏర్పరుస్తాను, నువ్వు పక్కకు లే అని చెప్తే కూడా నా పేరు తుడిచేసేయి అని బతులాడి బతులాడి ఎంత ఎంత తగ్గించుకున్నాడండి. నిజంగా సాష్టాంగపడి ప్రార్థించుంటాడు. నిజంగా బంధువుల కొరకు సంఖ్యాకాండం 14లో అడ్డుపడి ప్రార్థించాడు. ఇది రెండవది భాగము, విజ్ఞాపన ప్రార్థనలు అడ్డగించుట, ఇంటర్సెక్షన్. మనం కూడా శిక్ష రాకుండా మన బిడ్డలకి, భర్తకు, ఉద్యోగాల్లో, చదువుల్లో, అటుల్లో అడ్డుగా ఉండిన వాళ్ళ శ్రమలో మనం కన్నీటితో ప్రార్థించుట బాధ్యత అయి ఉన్నదండి. నీ గ్రామము, నీ రాజ్యము, రాష్ట్రము, నీ సన్నిహితులు, నీ సిరుపొరుగు వాళ్ళందరి కోసం కూడా ఎవరు అవసరంలో ఉన్నారో గమనించుకుని ప్రార్థించాలి. మోషే అంతేకాదు, మోషే వాళ్ళ అక్క ఈ మోషే చేసుకున్నటువంటి భార్యని, ఇది నేచురల్గా మన ఇళ్లలో కూడా ఉంటుందండి, ఆ ఇన్లాస్ ఇష్టపడం కదా. అది గొణిగేటప్పటికీ ఆ దేవుడు ఎంత బాగా విన్నాడండి. మనం ఊరికే సరదాగా మాట్లాడామనుకుంటాం కానీ మనం నోటితో చెప్పకపోయినా లోపల మనసులో తలంపులు కూడా ఎరిగిన దేవుడు కనుక మరియ మాటలు విని మరి దేవుడు కుష్టిస్తే అమ్మో అతని కోసం ఏడ్చి మొర్ర పెట్టి ప్రార్థన చేస్తే వెంటనే వారం రోజుల్లో వ్యాధి తగ్గిపోయింది, కుష్ఠరోగం. విజ్ఞాపన చేశాడు. సంఖ్యాకాండం 12-13. రెండో భాగం అయిపోయింది. ఇక ఇంట్రాస్పెక్షన్ అంటే నిలిపివేయడం, వస్తున్న శోధనని ఆపివేయడం. ఇశ్రాయేలు అవమానకరమైన గొల్యాతు 40 రోజులు సవాల్ చేశాడు. అక్కడ ఆ యొక్క పోరాటాన్ని మరి దావీదు ధైర్యంగా ఆపాడు. అక్కడ అతను నేనున్నాను, సున్నతి లేని ఫిలిష్తీయుడు ఏమాత్రం, నేను తల పడేస్తాను, నేను గొర్రెల దగ్గర ఉన్నప్పుడు సింహాన్ని వెలుగుబట్టి చీల్చాను నేను, వీడెంత మాత్రం అన్నట్టుగా ధైర్యంగా నిలిపివేశాడు అక్కడ శ్రమను. 1 సమూయేలు 45. యెహోవా పేర నీ యొద్దకు వస్తున్నాను అని దావీదు సవాల్ చేసి నిరోధించాడు. యుద్ధము యెహోవాదే, ఎలా లోయలో రాళ్ళు ఏరుకున్నాడు, ఒక్క రాయితోటే తను కూలదూశాడు. నిజంగా ప్రభు కృప ఎంత నిలిపివేసిన శ్రమను బట్టి మనం స్తుతించాలి. విజ్ఞాపన కర్తలుగా మనం ఉండాలి. ఈ మూడు అనుభవాలు కూడా మనం జాగ్రత్త జ్ఞాపకం చేసుకోవాలి. విలియం కేరీ గారు నిజంగా ఎంత జోక్యం చేసుకున్నారండి. భారతదేశం పటం దగ్గర పెట్టుకుని అంటే చెప్పులు కుట్టేవాడు. ఆయన కన్నీటి ప్రార్థనతో ప్రార్థించి మిషనరీగా వచ్చి మరి మన ఇండియాలోకి ఎంత సేవ చేశారండి. కాలేజీలు స్థాపించాడు, సతీ సహగమనం నిరోధించాడు, అంటే రూపుమాపాడు, ఆడపిల్లల విద్యను ప్రోత్సహించాడు, పెన్ను కనుక్కున్నాడు, అచ్చు యంత్రాన్ని కనుక్కున్నాడు, తర్వాత బ్యాంకింగ్ వ్యవహారం ఆరంభించాడు. ఇన్ని కార్యాలు చేశారండి. భారతదేశం పట్ల జోక్యం కలుగుని ఎన్ని అవరోధాలు అడ్డుకున్నాడు, ఎన్నో సమస్యలు నిలిపివేశాడు. మూడు అనుభవాలు కూడా తను చేసిన విజ్ఞాపనకర్త కేరీ గారు. మిషనరీలు పనిచేస్తే కదా మన జీవితం, మన ఎందరో వీరుల త్యాగఫలం, ఆత్మీయ వీరుల త్యాగఫలం నేటి ఆత్మీయ మూల బలం అండి. అయితే 1 దశలోని 1:3, ఎఫెసీ 1:9, ఫిలిప్పీ 1:3, మరి అపోస్తలుల కార్యం 4:30లో నీ దాసులు బహు ధైర్యంగా బోధించుటకు విజ్ఞాపన చేయాలి. విజ్ఞాపన చేయటం గురించి వివరంగా అధ్యాయాల్లో ఉందండి. అనేకులు మన ప్రార్థనలు ఎదురు చూస్తున్నారు. విజ్ఞాపనకర్తలారా విశ్రమించకుడి. విజ్ఞాపన విశ్రమించకుండా మనం విజ్ఞాపన కర్తలుగా మారిపోవాలి. విజ్ఞాపన ప్రార్థన పరులుగా మనం మారాలి. మనమంతా విశ్వాసులుగా లోతైన భక్తి కలిగిన విజ్ఞాపన మెళుకువలు తెలుసుకోవాలి. అధికారుల కొరకు విజ్ఞాపన చేయాలి. మరి ఎస్తేరు 4:13లో మరి నీవు ఈ సమయంలో మాట్లాడకపోతే నీవు నీ తండ్రి ఇంటి వారంతా నశిస్తారు, యూదా జాతిని రక్షించాలని మొర్దెకై చెప్పగానే ఎంత విధేయతతో ఆ రాణి అయినా సరే నీవేంటి చెప్పేదని అనుకోకుండా నశించిపోతున్న వారికి ఆ స్నేహితులతో కదా అన్యుల వాళ్ళు సహచరులు ఒక్కటి కలుపుకుని ప్రార్థన చేసి విజయం పొందింది, ఆయన దయ పొందింది, రాజుదయ. సంఖ్యాకాండం 21:6లో ప్రజల్లో తాపకరమైన సర్పాలు ఉన్నప్పుడు వాళ్ళు చనిపోతా ఉంటే వాళ్ళందరూ ఏడ్చి మొరపెట్టి అయ్యా అయ్యా దేవుణ్ణి అడుగు అని చెప్పి మోషే అడిగితే వాళ్ళ ఇతర సర్పం చేయించి దాని వైపు చూస్తూ ఉన్నప్పుడు నిదానించి చూస్తే రక్షించబడ్డారు. ఆ రకంగా మొరపెట్టినప్పుడు దేవునికి అయ్యా వీళ్ళందరూ ఏడు చచ్చిపోతున్నారు, ఏదో ఒకటి మార్గం చూపించమని మోషే బతులాడాడు. ఎన్ని సందర్భాల్లో మోషే క్రీస్తు దేవుణ్ణి ఎంతగా బతులాడుకున్నారండి, ఎంత మధ్యవర్తిగా విజ్ఞాపనకర్తగా ఉన్నాడు. మోషేని అబ్రహాముని మనం ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి. దేశం కోసం, ప్రాంతం కోసం, అధిక నశించిపోతున్న వారి కోసం, పాపం చేసిన వారి కోసం, విడుదల కోసం మనం ఏ విధంగా విజ్ఞాపన చేయాలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఆదికాండం 18:27లో అబ్రహాము ధూళి అని నేను మాట్లాడి తెగిస్తున్నానని లోతు కోసం ఎంత ధూళిగా ఉన్నానని తగ్గించుకున్నాడండి. అలా బేరమాడి బంధువుల కోసం పాదాలు, ఎవరెవరి కోసం ప్రార్థన చేయాలో ఒక భక్తుడు చక్కగా చెప్పారండి. బంధువుల కోసం ఆయన పాదాల దగ్గరికి వెళ్ళాలి. సంఖ్యాకాండం 12:13 తోబుట్టువుల కోసం అక్క కోసం విజ్ఞాపన చేశాడు. అవి ఎలుగెత్తి ఏడ్చాడట ఆ మిరియాంకి కుష్టు వచ్చినప్పుడు ఆ రకంగా ప్రార్థించుకునే వారి కోసం మనం స్వకీయుల కోసం ప్రార్థన చేయాలి. భర్త కోసం, భార్య భార్య కోసం, వీరి భర్త వారి భార్య భర్తల బిడ్డల కోసం, సన్నిహితుల కోసం, స్వకీయుల కోసం. మరి ఉచిత సలహా ఇవ్వటం కాదు, మోకరించి వాళ్ళ కోసం మొరపెట్టాలి. చెప్తే వినిపించుకోకపోతే ప్రార్థన చేసేసి అప్పు చెప్పాలి దేవునికి. మరి మనం మొరపెట్టడం, విజ్ఞాపన చేయడం ఆ భారం ఇచ్చారు. దానియేలు కూడా మంచి విజ్ఞాపన పరుడు. నా దేవుడు నెహెమ్యా కూడా ఎంత పెద్ద ప్రార్థన చేశారండి, ఎంత విజ్ఞాపన పరుడు. దానియేలు 9:20లో నా దేవుడైన పాపము నా జనముల మీద నా జనముల పాపములు ఒప్పుకుంటూ, నా దేవుడు నా పాపము నా జనముల పాపం కూడా నేను ఒప్పుకున్నానని చెప్పుకున్నాడు. దానియేలు 9:20లో ప్రధాన యాజకుడు ఒక్క సంవత్సరానికి ఒకసారి అతి పరిశుద్ధ స్థలంలో అందరి కోసం అక్కడ బలి కోసం పెట్టి మరి ప్రార్థిస్తూ ఉంటాడు. దానియేలు తన విజ్ఞాపన చేసిన అనుభవాలు మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఫిలిప్పీ 1:5లో ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి విజ్ఞాపన కృతజ్ఞత తోడుగా ఉంటుందండి. విజ్ఞాపన ప్రార్థనలో ఇమిడి ఉంటుంది, నిండిపోయి ఉంటుంది, అది గమనించుకోవాలి. యిర్మీయా 9:15లో చక్కటి మాట అండి. రోదన చేయి స్త్రీలని పిలువనంపించుడి, తెలివిగల స్త్రీలను పిలువనంపించుడి, కన్నీటిని త్వరపడి రోదన చేయాలి. నిజంగానండి. మరి రేయి మొదటి జామున తండ్రి స్త్రీలారా కన్నీరు కార్చండి, మీ పిల్లల కోసం ఏడవండి. ప్రభు సిలువ మీద కూడా ఉండి మీ పిల్లల కోసం, అమలారా నా కోసం ఏడవద్దు, మీకోసం మీ పిల్లల కోసం ఏడమన్నాడు. ఎంత ఏడుస్తున్నామండి మన పిల్లల కోసం, ఎంత రోదన చేయాలని చెప్తున్నాడు. ఎఫెసీ 6:18లో ఆత్మ వలన ప్రతి విధమైన ప్రార్థనలు విజ్ఞాపనలు పూర్ణమైన పట్టుదలతో ప్రార్థించాలి. ఎంత మంచి మాట మరి పౌలు రాశారండి. 6:18లో పూర్ణమైన పట్టుదలతో ప్రార్థించాలి. అది యాకోబు పట్ల ఆశీర్వదిస్తే నీవు నన్ను దీవించే వరకు నిన్ను నేను విడువను దేవా అని యాకోబు పనుగులాడండి. అదే పెనూయేలు. సమస్య తీరే వరకు ప్రార్థన చేయాలి. విజ్ఞాపన ఎలా చేయాలి? ఒకసారి స్తుతులు చెల్లించాలి, కృతజ్ఞత చెల్లించాలి, దేవునిపై ఆధారపడాలి, పాపాలు ఒప్పుకోవాలి, కన్నీటితో విజ్ఞాపన చేయాలి, పట్టుదలతో ప్రార్థన చేయాలి. ఈ అంశాలు మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. విజ్ఞాపన చేస్తే లాభాలేంటి? నెక్స్ట్ స్టెప్ సంఖ్యాకాండం 12:9 నుంచి మోషే విజ్ఞాపన చేస్తే అక్కడ మిర్యాము స్వస్థత వచ్చింది, స్వస్థత లభిస్తుంది. మధ్యవర్తుల వేదంతో ప్రార్థన చేస్తే ప్రశ్నలకు జవాబు దొరుకుతాయి. కృపగా దేవుడు దయ చూస్తాం, ఆయన కోపం చల్లారిపోద్ది. అది ఫస్ట్ రిజల్ట్. రెండవది మత్తయి 8:6లో పక్షవాయువు గలవాని కోసం శతాధిపతి ఒక పనోడు కోసం బతిలాడతాడండి, వేడుకుంటాడు కనుక అది విజ్ఞాపన చేస్తాడు, అది కనికరం పొందాడు, వేడుకున్నాడు. ఆ రకంగా స్వస్థత కూడా కలిగింది, అక్కడ కనికరం పొందాడు, మధ్యవర్తిగా మరి కనికరం పొందే అనుభవం పొందాడు. మూడవదిగా డోర్కా కూడా సత్క్రియలు చేసేది, చనిపోయింది. అప్పుడు పేతురు పంపిస్తే పేతురు ఎంతో ఆప్యాయంగా ప్రార్థన చేస్తే మోకాళ్ళుని ప్రార్థించాడట. చనిపోయిన డోర్కా బతికిద్ది. మధ్యవర్తిగా ఉన్నాడు, జీవం పొందేటువంటి అనుభవాలు కలిగించాడు మధ్యవర్తిగా. విజ్ఞాపన చేస్తే దేవుడు ఇంకేం చేయగలడు? కోల్పోయింది తిరిగిస్తాడు. కోల్పోయిన ఆనందం, ఆస్తి కానీ, ఫ్యామిలీ కానీ, జాబ్ కానీ, ఆయుష్ కానీ, అభివృద్ధి కానీ, ఘనత కానీ, ఇవన్నీ కూడా ఏది కోల్పోయినా విజ్ఞాపన ప్రార్థన ద్వారా పొందుకోగలము. ఇంకా యోబు తన స్నేహితుల కొరకు నిమిత్తం ప్రార్థించగా క్షేమాభివృద్ధి కలుగజేయగా మరలా మంచిగా డబుల్ బ్లెస్సింగ్స్ ఇచ్చాడు. యోబు విజ్ఞాపన ద్వారా అతనికే లాభం వచ్చింది, స్నేహితులకు కూడా లాభం వచ్చింది. 2-way traffic అనమాట. మరి ఎవరి కోసం ప్రార్థన చేస్తే వారికి కూడా లాభం లభిస్తుంది. రెండవదిగా దానియేలు 9:23లో నువ్వు బహు ప్రియుడవు, స్వార్థం లేకుండా ప్రార్థిస్తే మనం కూడా దేవుని ప్రియులం అవుతాం. దేవునికి విజ్ఞాపనకర్తలు ప్రియులే. కాబట్టి మత్తయి 17:1-2లో రూపాంతర సమయంలో ఎవరున్నారు? మోషే, ఎలియా ఉన్నారు. మోషే ఎంతో గొప్ప భక్తుడండి. ఎలియా కూడా గొప్ప కార్యాలు చేశాడు. మరి పేతురు యోహానులు చూశారు అక్కడ. మోషే గొప్ప విజ్ఞాపకుడు, గొప్ప మధ్యవర్తిగా ఉన్నాడు. మోషే చరిత్రలో మిగిలిపోయాడు. పరలోకంలో గొప్ప స్థాయిలో మరి మోషే ఉన్నాడు కదా. అయితే మరి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనం ఎవరి కోసం విజ్ఞాపన అంటే ఏంటి, ఎవరి కోసము, ఎలా చేయాలి, ఏం జరుగుతుంది, ఏమిస్తారు, ఇవన్నీ కూడా ఈ అంశాల్లో చెప్పుకుందాం. తర్వాత విజ్ఞాపన చేసేవారికి అర్హతలేంటి, ఎవరు విజ్ఞాపన పరులుగా ఉండగలరు, అది మనకి చాలా అవసరం. దానియేలు 9:3లో ఉపవాసం ఉండి విజ్ఞాపన చేసేవారు దీనత్వంతో ఉండాలి. పరలోక సింహాసనం కదులుతున్నప్పుడు దేవుడు గర్వాంధులను చూడ్డు, దీనులనే అండగా ఉంటాడు. మరి దేవుడు తన అనంత జ్ఞాని, హృదయాంతరంగాలు పరీక్షించి దీనులను సింహాసనం ఎక్కిస్తాడు. అది మొదటి, అది లాభం. రెండవది అబ్రహాం దీనుడు, అందువల్ల అబ్రహాం విజ్ఞాపన అంగీకరించాడు. యాకోబు కూడా 5:16 మీ పాపములు ఒకరితోనొకరు ఒప్పుకోవాలి. నీతిమంతుని విజ్ఞాపన మహాపూర్వకమైతే బహు బలం గలదే ఉంటుంది. నీతి కలిగి జీవించి మరి ఎవరిని ఆశించకూడదు, పొరుగు వారిది స్వార్థంగా ఉండకూడదు, పొరుగు వారిని ఆశించకూడదు, తగ్గింపు జీవితం ఉండాలి. యోబు గురించి ఎంత చక్కటి మాటలు 1:8లో చెప్పారండి. నీతిమంతుడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, చెడును అసహించుకున్నవాడు. ఆ రకంగా జీవించాలండి మనం. పవిత్రంగా జీవించే విజ్ఞాపన పరులు కావాలి. మరి అక్కడ ప్రకటనలో కూడా 5:8లో 4 జీవులు సువర్ణ పాత్రలు పట్టుకుని పరిశుద్ధుల ప్రార్థనలు, మనం కూడా పరిశుద్ధులుగా ఉంటే మన ప్రార్థనలకు జవాబు లభిస్తుంది ఇమీడియట్ గా. విజ్ఞాపన పరులు అర్హత కేవలం పరిశుద్ధత ఉంటేనే అవసరం అండి. అందుకనే పరిశుద్ధ జీవిత మరయుడి ధరణిక ప్రభురక చాలా సమీపమై అందు వాగ్దానములు నెరవేరెనని సిద్ధపడుదమహా. చీకటి కాలం వస్తుంది, కృపకాలం వినియోగించు. తలుపులు తెరిచి ఉండగనే విరిగిన మనసుతో సాగెదవా.
కాలమపాయముగా నుండి సమయము సద్వినియోగించు. చక్కటి పాట అండి. ఇవన్నీ ఆలోచించుకుందాం. మొట్టమొదటి విజ్ఞాపన ప్రార్థన ఎవరు చేశారు? అబ్రహాం లోతు కొరకు చేసిన ప్రార్థన విజ్ఞాపన ప్రార్థనగా తీసుకుందాం. ఫిలిప్పీ 4:6 దేని విషయము చింతపడకుడి, సమస్త జ్ఞానమునకు మించిన సమాధానం లభిస్తుంది. చింత మానాలి. ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరినయ్యా నిన్ను చేరగా. ఎంత చక్కటి మాట అండి. చింతలన్నీ ఆయన భారం వేస్తే నేను నా చింత దావితో నా మీద వేయండి అని చెప్పాడు. అక్కడ ప్రయాసపడే భారం మోసుకుని సమస్తము మరి నా దగ్గర అప్పచెప్పండి, నేను విశ్రాంతి ఇస్తా అని చెప్పారు. ఆయన శాంతి దాత, సమాధానకర్త. సైతాన్ తంత్రాలు ఎరుగని వారం కాము కనుక మనము మన సైతాన్ తంత్రాలని మరి మోకరించి మరట పాట పాడితే సైతాన్ నవ్వుకుంటుందట, మరి ప్రసంగం చేస్తే కూడా నవ్వుకుంటుందట, భయపడదంట. మోకరించి ప్రార్థన చేస్తే భయపడద్దంట. కాబట్టి విజ్ఞాపనగా ప్రార్థన చేయడానికి మనం ఇష్టపడాలి. మరి అంటే ఏ అనగా మరి ఇద్దరు ముగ్గురు కూడిన చోట మత్తయి 8:10, 18:10 ఆయన మన మధ్య ఉంటాడండి. ప్రార్థనట కారులో పెట్రోల్ వంటిదంట. బాగా గుర్తుపెట్టుకోండి, కారుకి పెట్రోల్ ఎంత అవసరమో మనిషికి ప్రార్థన అంత అవసరం. క్రీస్తు విజ్ఞాపన చేశాడు, లాజర్ దగ్గర ప్రార్థించాడు, నా ప్రార్థన విన్నందుకు వందనాలు అన్నాడు. భార్యాభర్తలు ఒకరికొకరు బిడ్డల కోసం, స్వకీయుల కోసం, ఇరుగు పొరుగు వారి కోసం ప్రార్థించాలి. మన ప్రాంత, రాష్ట్రము, దేశం కోసం, విడిపోయిన ఫ్యామిలీస్ కోసం, డైవర్స్ రేట్లు ఎక్కువైపోతున్నాయండి, వాళ్ళ కోసం ప్రార్థించాలి. విశ్వాస విజ్ఞాపన వీరులుగా ఉండాలి. ఒకటో పేతురులో చీకటి నుంచి వెలుగులోని మరి తేజమయంగా మన రాజులు యాజకులుగా చేసిన మనం మన పిలుపు గొప్పది, అది మనం గుర్తుంచుకోవాలి. 7:17 హెబ్రీలో క్రీస్తు గురించి విజ్ఞాపన పరుడని రాయబడింది. మరి రోమా 8లో కూడా మృతుల్లో నుండి లేచిన మన కొరకు విజ్ఞాపన చేయవాడు క్రీస్తే, ఆయన గుర్తుపెట్టుకోవాలి. క్రీస్తు విజ్ఞాపనకర్త, సమాధానకర్త, ఆదరణకర్త, ముఖ్యంగా విజ్ఞాపనకర్త. అన్ని అనుభవాల్లో విజ్ఞాపన గొప్ప ప్రార్థన అండి, గొప్ప విలువైంది. విజ్ఞాపనాత్మ కలిగి ఉండాలి. మరి 5 రొట్టెలు చిన్న చేపలు ఉన్నప్పుడు కూడా ఆయన విజ్ఞాపన ప్రార్థన చేసి వాళ్ళందరికీ పంచాడు. తర్వాత మరి ఇందాక చెప్పుకున్నాం కదా, యెహెజ్కేలు 22:30లో బండ సందుల్లో ఎవరున్నారో నేను ఉన్నాను ప్రభు అని చెప్పగలగాలి మనం. తర్వాత దేవునికి ప్రజల మధ్య విజ్ఞాపన పరులం కావాలి. మరి చక్కటి మాట అండి, రెండో నిరృతాంతం 7:14లో నన్ను వెతికితే, నన్ను చెడు మార్గం విడిచిపెట్టి నన్ను వెంబడిస్తే, నన్ను తగ్గించుకుంటే నేను వారి ప్రార్థన ఉండి ఆ దేశాన్ని కాపాడుతా అన్నాడు. ఎంత వాగ్దానం అండి మనకి. మనం మరి రెండో సమయంలో మరి అహరోను తెగులు ఆపాడు. తర్వాత 2 సమయాలు 25, 25లో, 24, 25లో కూడా అక్కడ ధూపం వేసి మోషే కూడా అక్కడ మరి బ్రతుకున్న వారికి చచ్చిన వారికి కూడా విజ్ఞాపనకర్తగా మోషే అక్కడ నిలిచిపోయాడు. ఏలియా కూడా ప్రార్థన చేసి అగ్ని దహించాడు. తర్వాత 1 తిమోతి విషయంలో పౌలు ఎంతో చక్కటిది, అందరి కొరకు విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చేయాలి, అది యుక్తమైంది, దాని దేవునికి ఇష్టమైందని కూడా చెప్పాడండి. చట్టాలు మార్చేది ప్రార్థన, ఎస్తేరు ప్రార్థన. తర్వాత మధ్యవర్తిగా ఉండి విజ్ఞాపన చేసే క్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలి. హెబ్రీ 4:14 ఆయన మనకి ప్రధాన యాజకుడు, అది ఆ రకంగా గుర్తుపెట్టుకోవాలి. ఈ రకంగా విజ్ఞాపనకర్తగా మనం మార్పు లేని భక్తితో మరి దేవుడు నిన్న నేడు నిరంతరము ఉండే క్రీస్తుని హత్తుకొని సజీవుడిగా ఉండే క్రీస్తుని మరి మనం సంపూర్ణంగా రక్షించడానికి సమర్థుడు. కాబట్టి 7 హెబ్రీ 26లో ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు, శరీరారు నీకెవరు. నిజంగానండి మనం ప్రభు మనకి నీ సముడెవడు అది మనం పాడుకుంటున్నాం. అటువంటి గొప్ప యూనిక్గా ఉండే క్రీస్తుని మనం హత్తుకుని ఆయన బిడ్డలుగా జీవించడానికి ధూపం వేటుకు పరిచర్య చేటుకు ఏర్పరచుకున్నాడు. మనల్ని నిర్లక్ష్యం చేయకూడదు. మోషే విజ్ఞాపన చేశాడు. మరి నిర్గమకాండ 32లో పరిహరించుటకు లేని గ్రంథము నుండి తీసివేయని అంతగా బతులాడుకున్న మోషే విజ్ఞాపనని, అబ్రహాం విజ్ఞాపనని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోబు విజ్ఞాపన స్నేహితుల కోసం వీళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మనం ప్రభు కొరకు ఉండాలి. చివరికి స్టెఫను కూడా వారి మీద నేరం మోపొద్దని విజ్ఞాపన చేశాడు. శత్రువుల కోసం ప్రార్థించి బాధించే వారి కోసం ప్రార్థించమన్నాడు. సిలువలో మొదటి మాట కూడా ఏం చేస్తున్నారో క్షమించమన్నదే మరి స్టెఫన్ కూడా చెప్పాడు. రెండింతల ఆశీర్వాదం కోసం మరి యోబు ప్రార్థించి పొందుకున్నాడు. మరి ఉత్తమమైనటువంటి పరిచర్య ఇది. అది అందరూ కూడా మనం స్త్రీలారా మరి మాట విని అంగలార్పు విద్య బిడ్డలకు నేర్పాలన్నాడండి. యిర్మీయా 9:11 మనం నేర్పించాలండి బిడ్డలకు. అది గమనించుకోవాలి. వాళ్ళు విన్నా వినకపోయినా ఏదో రకంగా వాళ్ళకి చెప్పడానికి ప్రయత్నించాలి, ప్రార్థించాలి. ఆయన రాకపోకల్లో కాపాడే దేవుడు, మరి అందరికీ శాంతిభద్రతలు ఇచ్చే దేవుడు. నిజంగా పౌలు ప్రార్థనలు, విజ్ఞాపనలు, నెహెమ్యా ప్రార్థనలు, ఎజ్రా ప్రార్థనలు ఇవన్నీ జ్ఞాపకం చేసుకుంటే మనం ప్రార్థనాపరులుగా ఉండటం, మనం దాన్ని అనుకరించటం చాలా అవసరం. ఎఫెసీ 6:18 పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయాలి. ఇంకా ఎలా ఉండాలి? మనం మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండి ప్రార్థించాలి. ప్రభు కూడా చెప్పాడు కదా, ఎడతెగక ప్రార్థించాలి, మెలకువగా ఉండాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మంచి విజ్ఞాపన పరులుగా ప్రభు మనం ఒక్కొక్కరిని కూడా ఈ చెప్పిన నేను 2-3 ప్రసంగికుల యొక్క వాక్యాలన్నీ కూడా నేను సేకరించి నేను అవన్నీ కూడా గ్రహించుకుని మీకు చెప్పడానికి సాహసం చేశానండి. అవన్నీ కూడా పదే పదే విని విజ్ఞాపనకర్తగా మారుదాం. ప్రభు కొరకు మనం నిలబడదాం. మనం అనేకులను అగ్నిలో లాగినట్లుగా లాగుదాం. మరి ప్రభు ఇష్టపూర్వకంగా మరి పరిశుద్ధంగా జీవిస్తూ మన ఆత్మల భారం కలిగి మనం ముందుకు సాగుదాం. అట్టి కృప మనందరికీ ప్రభువు అనుగ్రహించుగాక. ఆమేన్.